నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తనుష్క గారు. అయితే మనందరికీ తెలుసు కదా, తనుష్క గారు ఇచ్చే ఒక్కొక్క రెమెడీ చాలా చాలా బాగా వర్క్ చేస్తుంది. అంటే ఎవరెవరైతే ఫాలో అప్ చేశారో వాళ్ళందరికీ తెలుసు. అయితే నాకు పర్సనల్గా నా నెంబర్స్కి కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ కాల్స్ వచ్చాయి. సో అందులో ముఖ్యంగా అంటే రకరకాల సమస్యలతో సతమతం అవుతున్న వారు వాటి నుంచి ఎలా బయటపడ్డారు అని చెప్పినప్పుడు ఎప్పుడైనా సరే ఫీడ్బ్యాక్ కాల్ వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. సో అందులో ఉద్యోగానికి సంబంధించి సక్సెస్ రేట్ ఉన్న ఒక ఆవిడ మనకి కాల్ చేశారు. సో ఆవిడ ఫీడ్బ్యాక్ కాల్ ఇవ్వడానికి కూడా రెడీ అయ్యారు. మరి దానికి ముందు ఒకసారి అమ్మతో మాట్లాడేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే అండి.
అమ్మ, నేను మీకు చెప్పాను కదా, ఈవెన్ నా నెంబర్కి కూడా కాల్స్ వచ్చాయి, మీకు సంబంధించి సక్సెస్ రేట్ ఉంది అని చెప్పేసి.
అవును.
అయితే నిజంగా చాలా చాలా బాగుందమ్మా. అంటే హ్యాపీగా ఉంది మనం చేసిన వీడియోస్ చూసి మంచి రెస్పాన్స్ వచ్చి వాళ్ళకి మీరు రెమెడీలు ఇవ్వడం, వాళ్ళు సక్సెస్ అవ్వడం, మళ్ళీ వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పడం నిజంగా చాలా హ్యాపీగా ఉందమ్మా.
ఓకే.
ఒక్కసారి మీరు చెప్పండి అమ్మా, జనరల్గా క్లయింట్స్ మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళకి రెమెడీస్ ఇవ్వాలి అన్నప్పుడు మీరు ఎలాంటి రెమెడీస్ ఎలా ఇస్తారు? ఫస్ట్ వాళ్ళ జాతకాన్ని పరిశీలిస్తారా? అసలు ఎలా స్టార్ట్ చేస్తారు రెమెడీస్ ఇవ్వడం?
యాక్చువల్‌గా ఫస్ట్ వాళ్ళ జాతకం చూసినప్పుడు ఏమైతుందంటే, ఇప్పుడు వాళ్ళకి సమస్యలు ఏముంది, ఇప్పుడు వాళ్ళు ఉద్యోగం గురించి కావాలనంటే సో వాళ్ళకి జాతక పరంగా అంటే వాళ్ళకి నైన్త్ హౌస్, బట్ అది జాతకంలో మంచిగా ఉందా లేదా, బట్ వాళ్ళు ఎందుకు అసలు ఎంత ట్రై చేసినా మంచిగా చదువుకున్న వాళ్ళు అంటే మీకు తెలుసు ఉంటాయి, అసలు గోల్డ్ మెడలిస్ట్ అయినా కానీ జాబ్ లేకుండా చాలా మందులు ఉన్నారు.
అవును, ఫ్యాక్ట్.
అసలు ఎంతో ట్రై చేసినా రాలేదు అని చెప్తూ ఉంటారు. కానీ నిజంగానే వాళ్ళ క్వాలిఫికేషన్ చాలా తక్కువ ఉంటుంది స్టడీస్ పరంగా, కానీ మంచి మంచి జాబ్లో సెటిల్ అయిపోయినారు ఉన్నారు, అసలు బాగుంటారు. బట్ ఇప్పుడు ఇది అంతా మనం కంటి ముందుగా చూస్తున్నాం, చాలా మందిలో ఇదే అన్నారు అసలు నా క్లయింట్స్ కూడా మాట్లాడుతున్నప్పుడు, కానీ నేను ఎంత ట్రై చేసినా ఎందుకు రావట్లేదు, లేదు అట్లీస్ట్ ఒక చిన్న జాబ్లో ఏదో వన్ మంత్ ఉంటే నెక్స్ట్ మంత్ కంతా అసలు మళ్ళీ జాబే లేకుండా ఒట్టిగా కూర్చుంటాను. నాకేంటంటే అసలు జాబ్ అనేది పర్మనెంట్గా లేదని కొంతమంది అంటారు. సో ఇట్లా చాలా
చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఒకవేళ వచ్చినా అదే జాబ్ ఒక ఎదుగుండదు, ఒక గ్రోత్ ఉండదు, ఏం ఉండదు, అలానే ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
గ్రోత్ ఉండదు, అస్సలు ఉండదు. అవును. సో ఇట్లా అంతా ఉంటారు. కొంతమంది జాబ్ ఎంత ట్రై చేసినా రాదు అసలు, అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
అసలు జాబే రాదు, నలభై సంవత్సరాలు వస్తాయి, ఉద్యోగం ఉండదు, ఏం చేయరు, పేరెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటారు లేదా వైఫ్ మీద డిపెండ్ అవుతారు.
అవును. అవును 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 అసలు అట్లా చాలా మందిలో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి జాతక రీతిగా వాళ్ళకి ఉద్యోగ స్థానం ఉద్యోగ కారకుడు. సపోజ్ ఉద్యోగ స్థానంలో నెగిటివ్ గ్రహం ఉండింది అనుకోండి, వాళ్ళు ఎంత ట్రై చేసినా జాబ్ రాదు. అందుకే వాళ్ళు అంటారు ఎన్నో పూజలు చేశామండి, ఎన్నో గుడులు తిరిగాము, అసలు ఎంత చేసినా ఎందుకు మాకు రిజల్ట్ రాలేదు అని చెప్పే వాళ్ళు ఉంటారు. బట్ ఇవి ఎందుకు అంటే వాళ్ళ చక్రంలో నార్మల్గా వాళ్ళు చేసే పూజలు ఆ గ్రహాలకు సంబంధించి చేస్తారు. కానీ నెగిటివ్ గ్రహం మాంది గ్రహంలో ఒకటి ఉంటుంది. అది ఒకవేళ వాళ్ళకి కుజుడు హౌస్లో అంటే మేషరాశిలో కానీ, లేదు వృశ్చికంలో కానీ, లేదు నైన్త్ హౌస్లో కానీ అలా ఉంటే వాళ్ళకి జాబ్ ఎంత ట్రై చేసినా రాదు. సో అది కొంచెం ఏంటంటే ఒకరొకరికి ఇట్లా వాళ్ళు పూజలు చేసి రిజల్ట్ రాలేదు, దేవుడి మీద కూడా నమ్మకం లేకుండా అయిపోతుంది. సో ఈ గ్రహం వల్ల అలా ఉంటుంది. సో మన ఏంటంటే మాది కేరళ రెమెడీ ఉంటుంది కాబట్టి తప్పకుండా వాళ్ళకి రిజల్ట్ అందుతుంది. సో ఏంటంటే మేము చేయించేది కొల్లిమలైలో చేపిస్తాము. కొన్ని క్లయింట్స్ డైరెక్ట్ కూడా తీసుకెళ్తాము, కొంతమంది వాళ్ళ ఇంటికి వచ్చైనా చేయిస్తారు, లేకపోతే వీళ్ళు ఆన్లైన్లో వాళ్ళు అసలు పూజలు కావాలంటే కూడా అలా కూడా చేపిస్తాము మనం. సో వాళ్ళ చక్రం చూడంగానే వీళ్ళ సమస్య ఏందని కూడా నేనే చెప్పేస్తాను అసలు.
మీరే చెప్పేస్తారు. ఓకే. సో నిజంగా అంటే ఫీడ్బ్యాక్ ఎప్పుడైతే ఒక అంటే మన నుంచి ఒక మంచి పొందిన వ్యక్తి చెప్పే ఆ హ్యాపీ ఫీల్ ఉంటది కదా, అది నిజంగా చాలా బాగుంటది మనకి.
అవును అవును. ఇప్పుడు కూడా నేను రాంగా స్టూడియోకి రాగా ఒక మేడం అయితే, మేడం మీ గురించి తప్పకుండా చెప్పాలి, మా పాపకు చాలా మంచిగా అయింది, తర్వాత మా హస్బెండ్ కూడా రెమెడీస్ తీసుకున్నాం చెప్పారు. సో అది చాలా సంతోషము.
సో రాగానే నేను కూడా చెప్పాను కదా మీకు, నాకు ఇలా కాల్ వచ్చిందండి అని.
మీరు <laughs> అవును,
సో అయితే ఒక్కసారి మాట్లాడేద్దామా?
తప్పకుండా అమ్మా.
హలో నమస్తే అండి.
నమస్తే మేడం.
ఆ వాసవి గారు బాగున్నారా?
ఆ! బాగున్నామండి.
అయితే ఇప్పుడు ఇది కాల్ రికార్డ్ అవుతుందండి ఆన్ స్క్రీన్.
ఓకే.
సో ఒక్కసారి మీరు, మీకు ఒక గుడ్ న్యూస్ జరిగింది కదా మన తనుష్క గారు ఇచ్చిన రెమెడీస్ వల్ల, అది ఒక్కసారి మాకు మా వ్యూవర్స్ అందరికీ ఒకసారి షేర్ చేసుకుంటారా అండి?
ఆ! అవునండి. ఆ! తప్పకుండా.
ఓకేనండి. మీరు ఎలా అప్రోచ్ అయ్యారు అసలు? అంటే మీకు ఎలా అనిపించింది ఆ అమ్మని అప్రోచ్ అయిన తర్వాత?
ఆ! చాలా బావుందండి. మా అమ్మాయి బీటెక్ చదివేటప్పుడు ఫోర్త్ ఇయర్‌లో మేడంని కాంటాక్ట్ చేసాం మేము.
ఓకే.
అంటే అంతకు మునుపు టూ ఇయర్స్ బట్టి ఒక సబ్జెక్ట్ బ్యాక్‌లాగ్ ఉంది తనకి.
ఆహా.
ఆహ్, ఫోర్త్ ఇయర్ వస్తుంది. ప్లేస్‌మెంట్లు అయ్యి అటెండ్ అవ్వాలి. ఆ ఒక్క సబ్జెక్ట్ వల్ల ఆహ్, తనకి ప్లేస్‌మెంట్ కూడా ఇబ్బందయిపోయింది. అప్పుడు మా వేరే వాళ్ళ ఫ్రెండ్ రిఫరెన్స్‌తో మేడం నంబర్ నాకు తెలిసిందండి. ఆ!
ఓకే.
తెలిస్తే మేడంని కాంటాక్ట్ చేసాము. చేస్తే మేడం రెమెడీస్ అవి ఇచ్చారు. చాంటింగ్స్ ఎలా పూజ చేసుకోవాలి, కొన్ని రెమెడీస్ అవి చెప్పారండి.
ఓకే.
మేడం అక్కడ చేయించారు. ఆ ఆ తర్వాత మేము వన్ మంత్ అది ఆ ప్రాసెస్ అంతా అయ్యింది.
ఓకే.
ఆ తర్వాత మా అమ్మాయి బ్యాక్‌లాగ్ క్లియర్ అయిపోయింది. తర్వాత తనకి ఎంఎన్‌సి కంపెనీలో ప్లేస్‌మెంట్ వచ్చింది.
ఓహో.
హెల్త్ పరంగా కూడా హెల్త్ పరంగా కూడా తనకి చాలా బావుందండి.
ఓకే. ఓకే.
తను కూడా ఇంత చిన్న పిల్ల అయినా సరే చాంటింగ్స్ అయన్నీ కంపల్సరీ. మేడం ఏ విధంగా చెప్పారో అయి చాంటింగ్స్ వినమ్మా నీకు ఆహ్, మార్నింగ్, ఈవినింగ్ అంటే అది అలాగే ఫాలో అయ్యేది. తనకి ఏదైనా ఒక రోజు ఆపినా సరే తనకి అంత బాగున్నట్టు అనిపించేది కాదట.
అదే అదే.
ఆ! అందుకని మేడం చేసిన తర్వాత ఒక మాకు ఒక టూ మంత్స్‌లోనే రిజల్ట్ తెలిసిందండి.
రిజల్ట్ వచ్చింది.
ఆ!
ఓకే.
రిజల్ట్ వచ్చింది. చాలా సాటిస్ఫైడ్.
ఓకే. సో చాలా హ్యాపీగా ఉంది. ఈవెన్ మా నెంబర్స్ కి కూడా కాల్స్ చేసి ఇట్లాంటి ఫీడ్బ్యాక్స్ చెప్తున్నారు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందమ్మా నిజంగా.
ఆ!
ఎందుకంటే మంచి జరిగింది, ఇది పది మందికి షేర్ చేయడం, ఇంకో పది మందికి మంచి జరగడం ఇంకా బాగుంటుంది కదా.
అవునండి.
అవునవును.
అదే. అదే అదే.
అదే. మా ఫ్రెండ్ సర్కిల్‌లోని, మా రిలేటివ్స్‌లోని అదే అప్పుడసలు మా బాధంతా పోయేటప్పటికి హ్యాపీనెస్. అందుకే మేడం కూడా వెంటనే కన్వే చేసి ఆహ్, చెప్పాము.
అదే
అప్పటి నుంచి కూడా మేడం ఎప్పుడు ఏ ఏది పూజ ఎలా చేయాలి? ఏంటి? అనేది కంపల్సరీ అంత బా చెప్తారు. ఫ్రెండ్లీగా ఉంటారు. అంత భయం అనిపించదనమాట.
అవును
మేడం ఒక మన మనిషితో మాట్లాడుతున్నాము అనే దాంతోటి ఆహ్, ఆ!
అదే మన ఇంటి మనిషితో మాట్లాడుతున్నాం, అది చాలా ఇంపార్టెంట్ మెయిన్ గా.
అది. ఆ! అది. అలా బాధ చెప్పుకోవడము, ఆ మేడం మాటలతోటి మాకు మంచి సత్వరం అన్నమాట.
అదే
హ్యాపీనెస్, శాంతి అన్ని హ్యాపీనెస్.
చాలా సంతోషం. మీ మాటల్లో ఆనందం కూడా అర్థమవుతుందమ్మా. All the very best and thank you అమ్మా, మాకు ఇంత మంచి ఫీడ్బ్యాక్ షేర్ చేసుకున్నారు.
ఆహా! ఆ!
సో అంటే ఇంకొంతమందికి మీరు మీకున్న సమస్య నుంచి బయటపడాలంటే మీరు హ్యాపీగా రెమెడీస్ చేసుకోవచ్చు అనే ధైర్యం కూడా చెప్పారు.
ఆ! ఆ! అవునండి.
అవునమ్మా, thank you so much. అయితే ఇప్పుడైతే మంచి పొజిషన్లో ఉన్నారు మీ అమ్మాయి.
ఆ! అవునండి.
ఓకేనమ్మా, thank you, thank you so much అండి.
ఆ! ఓ okay madam. Thank you.
విన్నాం కదమ్మా, ఎంత చాలా అంటే ఆవిడ మాటల్లో కూడా ఆనందం అర్థమవుతుంది. సో చాలా చాలా అంటే హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
అవును, తప్పకుండా.
ఎప్పుడైతే ఒక రెమెడీస్ చేసామో, ఒకళ్ళని నమ్మేమో, అది ఆటోమేటిక్గా జరిగినప్పుడు బాగుంటుంది.
యాక్చువల్గా వీళ్ళు వచ్చమా ఆల్రెడీ ఓల్డ్ క్లయింట్ రెఫరెన్స్తో వచ్చిన వాళ్ళు, అంటే వాళ్ళు మంచిగా అయ్యారు. సో వీళ్ళు ఉండేది
మరి నా నెంబర్కి ఎందుకు కాల్ చేసి ఉంటారు వీళ్ళు?
అంటే ఓల్డ్ క్లయింట్ అంటే మన ప్రోగ్రామ్ చూస్తారు కదా అండి, అసలు వాళ్ళ మంచిగా అయిన విషయం మీకు షేర్ చేస్తూ ఉంటారు కదా, అందరికీ చెప్తారు కదా, అందరికీ ఈ మేడం వల్ల చాలా ఈ మేడం వల్ల చాలా బాగా అయ్యాము అసలు అన్ని చెప్తూ ఉంటారు.
ఓకే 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 అదే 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 నేను అనుకుంటున్నాను. ఓకే బాగుంది.
మన ప్రోగ్రామ్ చూసి కూడా అసలు వాళ్ళు ఆల్రెడీ తీసుకున్న మన ఓల్డ్ క్లయింట్ కూడా మన ప్రోగ్రామ్ చూసిన వాళ్ళే ఉంటారు.
అవునవును, ఓకే ఓకే ఫైన్, ఏదోలాగా మంచి జరిగితే చాలు.
సో వాళ్ళు మంచిగా అయ్యి వీళ్ళకి చెప్తారు కదా. ఆ కానీ తప్పకుండా మనం ఛానల్స్కు చూసి ఎవరైనా కానీ కమెంట్స్లో కూడా పెడుతూ ఉంటారు, మంచిగా అయ్యాము అసలు మేడం దగ్గర తీసుకుని చాలా మంది అసలు. అయితే కానీ ఇప్పుడు వీళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు ప్రోగ్రామ్ ఆల్రెడీ వీళ్ళు చూడలేదు, బట్ వీళ్ళు అంటే వాళ్ళ ఫ్రెండ్ ఆమె చెప్పిన తర్వాత వీళ్ళు ఫాలో అయ్యారు. నెక్స్ట్ ఈ పాపకు తీసుకున్న తర్వాత వాళ్ళ హస్బెండ్ కూడా చేయించుకున్నారు.
వాళ్ళ హస్బెండ్. ఓకే
ఆ విషయం కూడా అసలు ఆమె చాలా సంతోషంగా షేర్ చేసుకున్నారు. నేను రాంగా అసలు చాలా మంచిగా అనిపించింది మేడం, అయితే చాలా బాగుందని. సరే అదే ఇప్పుడు లైవ్లో అసలు మనకేంటంటే ప్రోగ్రాంలో కూడా ఏంటంటే ఆమెకు అసలు ఎంత హ్యాపీ అంటే చూడండి, ఒక సబ్జెక్ట్ ఆమెకు అరియర్ ఉంది అంటే బ్యాక్లాగ్ ఉండింది, కానీ ఏంటంటే అది అమ్మాయికి అసలు మంచిగా అయింది. తర్వాత ఏంటంటే ఆమె హెల్త్ ఒకటి నిజంగా బాగాలేదు, సో ఆ హెల్త్ ఒక విషయం మేజర్, అది అప్పుడు ఆమెకు చాలా సమస్యగా ఉండేది. బట్ అవి కాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఆమె మంచిగా జాబ్లో మంచిగా సెటిల్ అయింది, అది చాలా సంతోషం.
ఓకే అమ్మ.
చాలా మందికి జాబ్ విషయంలో చూడండి ఎంత కష్టపడుతున్నారు నిజంగా, వాళ్ళు ఎంత ట్రై చేసినా అస్సలు రాదు అసలు.
అయితే ఈ సందర్భంగా మరి అలా ఉద్యోగం రావాలి అనుకునే వారికి ఇన్ని రకాల సమస్యలతో సఫర్ అవుతున్న వాళ్ళకి మీరు ఒక రెమెడీ చెప్పండి.
అవును, యాక్చువల్గా మనం ఇంకో విషయం జాహ్నవి ఏంటంటే కామన్ రెమెడీ ఎప్పుడు కానీ వాళ్ళ వాళ్ళ జాతకానికి సెట్ అయ్యేలాగా చూడాలి. కామన్ రెమెడీ ఏంది, ఎవరో ఒకరి వరకు సెట్ అయిపోతుంది అంతే.
సెట్ అది ఎవరో జాక్పాట్
అంతే కదా. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక విషయం చూస్తాము. ఇప్పుడు ఈ అమ్మాయి జాతకం చూసాము, ఆమె లగ్నానికి నైన్త్ హౌస్ ఏది, బట్ దానికి సంబంధించిన పూజలు, స్టడీస్ గురించి ఏం సంబంధించింది. బట్ అట్లా ఉన్నప్పుడు ఆ టూ మంత్స్లో వాళ్ళకి ఎంత మంచి రిజల్ట్ వచ్చింది కదా, ఆమెనే చెప్పారు చూడండి. అంటే మనం కూడా ఏంటంటే వాళ్ళ వాళ్ళ జాతక పరంగా ప్రాపర్గా రెమెడీ చేయించుకుంటే మేము కూడా ఎప్పుడూ గ్యారంటీ కూడా ఇస్తాం. అసలు రెమెడీ విషయంలో లైవ్లో చాలాసార్లు మన ఛాలెంజ్ చేసి ఉన్నాను నేనైతే. ఎందుకంటే అంత మంచిగా ఫాలో అవుతారు మన క్లయింట్ కూడా. తప్పకుండా వాళ్ళు చేయించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా ఇస్తూ ఉంటారు. కానీ కామన్ రెమెడీ అంటే మనం చేయించుకోవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు షష్ఠి తిథి ఉంటుంది. షష్ఠి తిథి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి అసలు చాలా ఇంపార్టెంట్. అయితే షష్ఠి తిథి అనేటప్పుడు ఏంటంటే కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి. కుజుడు అంటేనే ఉద్యోగ కారకుడు. సో అది మనం కామన్గా చెప్తూ ఉంటాము. ఆ షష్ఠి తిథి కానీ లేకపోతే మంగళవారం రోజుల్లో ఆరులోంచి ఏడు వరకు ఉదయం వచ్చే మంగళ హోరా ఉంటుంది, అంటే కుజ హోరా. బట్ ఆ టైమింగ్లో కానీ సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేసుకోవచ్చాము. లేకపోతే మంగళవారం మొదలుపెట్టి తొమ్మిది రోజులు చేసుకోవచ్చు ఆయనకు. సుబ్రహ్మణ్య స్వామి అంటే మన సర్పంది కాదు, జనరల్గా తమిళ గాడు అంటే మనకు తెలుసు కదా, మురుగడు అని అంటారు. సో ఆయనకు చేయడం వల్ల చాలా బాగుంటుంది. సరే, నెక్స్ట్ ఈయనకు ఎలాంటి పూజలు చేసుకోవచ్చు? కొంతమంది ఏంటంటే షష్ఠి వ్రతం ఉంటారు. షష్ఠి తిథిలో అంటే నెలలో రెండు షష్ఠి ఉంటుంది. సో వాళ్ళు ఏం చేయవచ్చు అంటే షష్ఠి తిథి రోజు సుబ్రహ్మణ్య స్వామి గురించి ఆయన కవచం చదువుకుంటూ, లేదు ఆయనకు చదవడం ఒకవేళ అంటే వాళ్ళకి తమిళ మంత్ర కాబట్టి వినడం కూడా బెస్ట్, వింటూ ఆయనకు పూజలు చేయడం. అంటే షష్ఠి తిథి అంటే తొమ్మిది షష్ఠి తిథి కానీ లేకపోతే తొమ్మిది మంగళవారం కానీ, సో ఆయనకు పూజలు చేస్తే తప్పకుండా జాబ్ అనేది వస్తుంది. కానీ ఆయనకు ఒక ప్రాపర్గా ఆ జాబ్ గురించి మనం మొక్కేది భక్తిగా మొక్కుని చేయాలి. సో కొంతమంది అలా చేశారంటే తప్పకుండా రిజల్ట్ ఉంటుంది, మా ఫలితం ఉంటుంది.
ఫలితం ఉంటుంది. కాకపోతే పర్సనల్ జాతకం ప్రకారం ఇంకా పర్ఫెక్ట్ గా రెమెడీస్ వస్తాయి.
చాలా అంటే హండ్రెడ్ పర్సెంట్ రెమెడీ వస్తుంది.
చాలా చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారమ్మా. Thank you so much. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఎస్, చూసారు కదండి, మరి ఇది ఉద్యోగం రావట్లేదని చెప్పి సఫర్ అవుతున్న వాళ్ళకి చక్కటి రెమెడీ అందించారు. అదేవిధంగా చక్కటి ఫీడ్బ్యాక్ కాల్ కూడా మనం విన్నాం కదా. సో ఇలాంటివి విన్నప్పుడు ఇంకొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో డెఫినెట్గా మరి ఎలాంటి సమస్యతో మీరు సఫర్ అవుతున్నా ఒక్కసారి మీ జాతకాన్ని పరిశీలించుకుని డీటెయిల్డ్గా ప్రాపర్గా మీకు ఒక మంచి రెమెడీ కావాలి, తనుష్క గారిని సంప్రదించాలి అంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.